కోటి రూపాయల ఇల్లు, కోటి 43 లక్షలకు పైగా విలువైన భూములు, 70 తులాల బంగారు ఆభరణాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఖిలా వరంగల్ తహసీల్దార్ బండి నాగేశ్వరరావు ఆస్తుల జాబితా చాంతాడంతా అవుతుంది. నాగేశ్వరరావు ఆయన బంధువుల నివాసాల్లో ACB అధికారులు జరిపిన సోదాల్లో దాదాపు 5 కోట్లకు పైగా అక్రమాస్తులు గుర్తించారు. కేసు నమోదు చేసిన అధికారులు తహసీల్దార్ నాగేశ్వరరావును అరెస్టు చేశారు.
ఖిలా వరంగల్ తహసీల్దార్ బండి నాగేశ్వరరావు అక్రమంగా ఆస్తులు సంపాదించారని ACB అధికారుల సోదాల్లో వెల్లడైంది. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారన్న ఫిర్యాదుపై హన్మకొండ చైతన్యపురిలోని ఆయన నివాసాల్లో ACB డీఎస్పీ సాంబయ్య నేతృత్వంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. హన్మకొండతో పాటు ఆయన స్వస్థలమైన ఖమ్మం జిల్లాలోని బంధువుల ఇళ్లలో మొత్తం 7 చోట్ల తనిఖీలు చేసి విలువైన ఆస్తి పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. చింతకాని మండలం తిరుమలపురంలోని ఇంట్లో, అనంతసాగర్లో ఉన్న కోళ్ల ఫారంలో సోదాలు నిర్వహించారు. హన్మకొండ జిల్లాలోని హసన్పర్తి, ధర్మసాగర్, కాజీపేట మండలాల్లో తహసీల్దార్గా నాగేశ్వరరావు పనిచేసిన సమయంలో ఆయనపై అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయి. అవినీతి నిరోధక శాఖ ఏకకాలంలో 7 చోట్ల జరిపిన సోదాల్లో కోటి 15 లక్షల విలువైన ఇల్లు, 17 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూమి పత్రాలు, 70 తులాల బంగారు ఆభరణాలు, 1791 గ్రాముల వెండి వస్తువులు, 2 కార్లు, ఒక ద్విచక్ర వాహనం, 13 ఖరీదైన చేతి గడియారాలు, 16,43,000 విలువైన గృహోపకరణాలు, మొత్తం 5 కోట్లకు పైగా ఆస్తులు కూడగట్టినట్లు ACB అధికారులు గుర్తించారు. వీటి విలువ బహిరంగ మార్కెట్ ప్రకారం మరింత ఎక్కువ ఉంటుందని అంచనా వేస్తున్నారు. తహసీల్దార్ నాగేశ్వరరావును అరెస్టు చేసిన ACB అధికారులు ACB కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. ప్రభుత్వ అధికారులు ఎవరైనా లంచం అడిగితే ACBని సంప్రదించాలని, బాధితుల వివరాలు గోప్యంగా ఉంచుతామని అధికారులు చెప్పారు.